భలే ప్రశాంతంగా ఉందండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే హాయిగా రోడ్డు మీద కుర్చీ వేసుకొని చెట్టు కింద ప్రశాంతంగా ఇక్కడ కూర్చుంటే, పక్కనే బోరు, మంచిగా నీళ్ళ సౌండ్ కూడా మంచిగా వస్తుంది. సో వాటర్ కూడా బాగానే వస్తుంది. సో తోట అయితే ఇదండి, మంచి క్వాలిటీ మీద ఉంది తోట అయితే. ఇప్పుడైతే మనం నిన్న నైటే గరుడా 360 గ్యారంటీ సూపరు ఇది వేసాము. సో నాకైతే కొంచెం నలుపు వచ్చింది అనిపించింది. సో తడి పెట్టిన తర్వాత సో తోట అయితే దానికి కారణం ఏంటంటే ఇదిగోండి, ఇది మనం బెస్ట్ లైన్ అని ఫైర్ ఫ్లో స్ట్రోబిన్ వేసినాం కదా, ఫైర్ ఫ్లో స్ట్రోబిన్ 20% ఇది. సో దానివల్ల కొంచెం నలుపు వచ్చింది తోట అనిపించింది. సో ఎవరైతే ఎర్రనల్లి కొడతా ఉంటారో ఖచ్చితంగా కూడా ఇలా తెగులు మందులు ఖచ్చితంగా వేసుకోండి. సో ఇప్పుడు ఇదేంటంటే రెండు మోటార్లు కలిపితే ఒక 2.5 ఫుల్గా వస్తున్నాయి మంచిగా నీళ్ళు అయితే. ఆ మోటార్ కూడా వేసిందా? ఆ మోటార్ వేసిందా? రెండు మోటార్లు ఓకే. అదేమో కొంచెం తక్కువ వస్తుంది. ఇదైతే కనుక 2 ఇంచుల వాటర్ వస్తుంది ఈ బోరు. సో ఈ రెండు కలిపి ఇక్కడ జాయిన్ చేసి ఇక్కడ నుంచి అయితే కనుక పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి పెసరేస్తున్నాం మనం. సండే కదా, మీకు ఇవన్నీ ఒకసారి చూపిద్దాం. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 29. సో ఇది తడిపారనమాట, తడిపి పెసరేస్తున్నారు. మదర్లో ఇత్తనాలు తెచ్చారు 9,000 9,500 బాండ్ మీద. సో ఇప్పుడైతే ఈ 7-8 బస్తాలు అవుతాయి అంటున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు కూడా వేసేవాళ్ళం, బాగానే అయ్యాయి. సో ఏంటంటే ఇప్పుడు ఇది మొక్కజొన్న వేసి ఉన్నాం కాబట్టి మనం పొలం అనేది ఏవులు మారిద్ది. సో పెసరు లాంటి విత్తనాలు కనుక పెసరు మినుము ఇట్లా వేసుకుంటే సో నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి అది ఇంకా ఈ చైన్ ఏదైనా వేసుకోవచ్చు. సో ఎందుకంటే మొక్కజొన్న వేసింది, సో దాని మీద ఇప్పుడు వేసుకొని కొంచెం ఇప్పుడు ఏవులు మారితే కనుక చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈయన ఇప్పుడు ఈ పైపులు వచ్చేసరికి ఆ పైన తాటి చెట్టు చేనుకి వెళ్ళిపోతాయి. సో ఈ చేను మొన్నే తడిపాం అనమాట. యాక్చువల్గా తడపాల్సింది ఎప్పుడో తడపాల్సింది. సో ఇది తడిపి దాని పక్కన మిరప పక్కన తాటి చెట్టు చేలోనే ఇంకో సగం తడుపుకొని, మళ్ళీ దీని పక్కన అదిగోండి అది తడుపుకొని మళ్ళీ మిరప తోటలు తడుపుకునేసరికి మొత్తం ఇక్కడ ఒక 14-15 ఎకరాలు కవర్ చేస్తుంది అనమాట. 14-15 ఎకరాలు ఓన్లీ రెండు బోర్లే కవర్ చేస్తున్నాయి. సో మేమైతే కనుక ఇప్పుడు మందు కట్టలు అయితే చల్లడానికి తీసుకొచ్చినాం అనమాట. సో ఏం తీసుకొచ్చాం ఒకసారి చూద్దాం.
సో 28 28 తీసుకొచ్చామన్నమాట. సో ఎన్పికే కోరమండలాలది. సో ఒక 100 రూపాయలు తగ్గిందన్నారు. ఇప్పుడైతే 28 28కి అయితే ఒక 100 రూపాయలు తగ్గింది. సో ఈ భూ కమాండర్ అనేది ఎకరానికి ఒక 10 కిలోలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇదేంటంటే మీకు మంచిగా క్వాలిటీ, ఇప్పుడు ఈ టైంలో కనుక ఇట్లా క్వాలిటీ నలుపుగా ఉంది చూసారా తోట. సో ఇట్లా తోటని మనం క్వాలిటీగా మెయింటైన్ చేస్తే మనం ఏంటంటే మనం ఏ మందులు కొట్టినా కానీ మనకి మంచిగా పనిచేస్తాయి అన్నమాట. సో అందుకని ఇలా భూ కమాండర్ అయితే ఒక 3 ప్యాకెట్లు 4 ప్యాకెట్లు 4 ప్యాకెట్లు అనుకుంటా. సో వేయడమే జరుగుతుంది. సో కొంచెం ఉన్నట్టుంది అది. అక్కడ కూడా ఒక మనిషి ఉన్నారు చూసారా. సో ఎందుకంటే ఒకసారి తడుపుదాము, కొంచెం ఈ బ్లాక్ ట్రిప్స్ అనేది ఖచ్చితంగా ఎగ్స్ పెట్టకుండా కొంచెం కంట్రోల్లో ఉంటుంది అనే ఉద్దేశంతో మేము తోటని అయితే తడపడం జరుగుతుంది. సో బాగా కాసిన తోట అయితే ఇప్పటికైతే మొత్తం కూడా కాయ కనపడుతుంది అనమాట. పాపం వెనకైతే వినపడదు అనమాట, సరిగ్గా వినపడదు, కానీ పని బాగా చేస్తాడు. సో ఇదండి ఓవరాల్గా అయితే. సో మనం ఇక్కడ కుర్చీలో కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు, కాకపోతే మనకేమో ఖాళీ ఉండదు, అంతే డిఫరెన్స్. సో బండి కూడా బెంగళూరు బండి, బెంగళూరు రిజిస్ట్రేషన్. అప్పుడు బెంగళూరులో ఉన్నప్పుడు ఇది తీపి జ్ఞాపకాలు ఉంటాయి కదా అప్పుడప్పుడు, సో అలాంటిదండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సో ఆ చేని కూడా మనం ఈరోజు స్ప్రే చేస్తున్నాం కదా, సో అది కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో మొన్న కాలువ తీసి వేసిందనమాట, ఇదే అనమాట. సో వాటర్ అనేది ఇట్లా పెట్టామన్నమాట. సో పైకి వెళ్ళాలంటే పైకి వెళ్తే, కిందకి వెళ్ళాలంటే కిందకి వెళ్తాయి అనమాట. ఇదండి ఓవరాల్గా. సో మేమైతే కనుక ఈ మందు కట్టలేస్తున్నాము. ఎర్ర నల్లికి వచ్చేసరికి గరుడ 360 అను అది ఆ చేనికి, ఆ తాటి చెట్టు చేనికి అయితే ఇప్పుడు స్ప్రే చేస్తున్నారు. సో అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మీకు అప్పుడు చూపించిన పుల్ల శనగండి. సో ఈ పుల్ల శనగ అనేది ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే రావడం జరిగింది. సో మనం మిరప వచ్చేసరికి ఈ స్టేజ్లోకి వచ్చిందనమాట. సో ఇదంతా కూడా మా సైడ్ ఏంటంటే ఇక ఇట్లా ట్రాక్టర్తో కొట్టేస్తారన్నమాట, సన్న టైర్లు వేసుకొని. అంటే మామూలుగా 12, 13 సైజులు ట్రాక్టర్ టైర్లు ఉంటాయి, కానీ 9, 10 తీసుకొని వచ్చి దాంతో ఇట్లా కొట్టేస్తారన్నమాట, కొంచెం పైరు పాడవకుండా. అలా మనుషులు మందు కొట్టే వాళ్ళు లేరండి, సో దానివల్ల ఇబ్బంది. సో మన తోట అయితే ఈ టైంలో కూడా ఇప్పుడు టైం వచ్చేసరికి 11 అయింది. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి ఫోన్ అయిపోయినట్టుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 29 అనమాట. తోట అయితే ఈ స్టేజ్లో ఉంది. బట్ ఈ దర్లమ్మడి మటుకి ఈ ముడత అయితే ఎక్కువ కనిపిస్తుంది. దానికోసం ఈరోజు గరుడ 360, దాంట్లో గ్యారంటీ సూపరు, దాంట్లో జమీర్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇదండి దాని దాకా ఎట్లా ఉంది పరిస్థితి అయితే. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో మరొక చేను, మాది తాటి చెట్టు చేను ఉంది కదా. సో ఇక్కడ తాటి చెట్టు చూపిస్తూ ఉంటాను కదా. సో ఆ తాటి చెట్టు చేలో వేసిన మిరపకైతే సో ఈరోజు గరుడా 360 జమీరు, దాంతోపాటు వచ్చేసరికి గ్యారంటీ సూపర్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో దీని పక్కన అంతకుముందు మొక్కజొన్న ఉంది కదా. సో ఆ మొక్కజొన్నని మనం ఇప్పుడు పెసరేసేసాం అనమాట. సో తోట అయితే ఎండబడింది కదా, సో ఈ టైప్లో ఉంది. యాక్చువల్గా పొద్దున్నే స్ప్రే చేయడానికి అయితే రావడం జరిగింది. మొన్న చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు కామెంట్స్లో, అన్న స్టిల్ పంప్ ఉంది కదా, స్టిల్ పంప్తో కాకుండా మనం ఎందుకన్నా మామూలు తైవాన్తో కొడుతున్నారన్న అని చెప్పి నిన్న పెట్టిన వీడియోకి అయితే మెసేజ్ చేయడం అయితే జరిగింది. దానికి రీజన్ ఏంటి అంటే, సో స్టిల్ పంప్ అయితే కనుక నీకు వాటర్ అనేది తక్కువ ఉంటుంది. ఇప్పుడు తెగులు మందుకి మనం జమీరు కొడుతున్నాం, కాయల మీద పడాలి. సో ఆ కాయల మీద పడితే మనకి వైరస్, ఆ కాయల మీద బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా దాంతోపాటు కాయ షైనింగ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి సో నేనేం చేశానంటే కాయల మీద పడ్డానికి కొంచెం ఎక్కువ వాటర్ పడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నిన్న చేనుకైతే స్ప్రే చేయడం జరిగింది. సో తైవాన్తో. సో చాలామంది అడుగుతున్నారు, అన్న తైవాన్ స్ప్రే పంపు అదే గన్ను చాలా బాగా వస్తుంది, ఎంతన్నా అంటున్నారు. సో అది వచ్చేసరికి 700 ఉందండి. సో అది మా ఫాదర్ తీసుకొచ్చా అన్నాడు. సో ఒకసారి నేను కనుక్కొని దాని ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఫ్యూచర్లో అందిస్తాను. సో చాలా బాగా వస్తుంది గన్ అయితే కనుక, చాలా బాగా వస్తుంది. మామూలు దానికంటే కూడా చాలా బాగా వస్తుంది. ఫోర్స్కి వెళ్తున్నాయి, మంచిగా వస్తుంది బుట్టలాగా. సో జపాన్ అన్నారు అదైతే గన్ను. సో దాని గురించి కూడా మీకు చూపిస్తాను. అయితే తైవాన్ పంపు ప్రాబ్లం వచ్చిందనమాట. ప్రాబ్లం వచ్చి అది ఒక రౌండ్ ఒక ట్యాంక్ కొట్టంలోనే ఆగిపోతుంది, హీట్ ఓవర్ హీట్ వస్తుంది అంటున్నారు. సో ఆ గన్ అయితే కనుక ఎప్పటి నుంచో వాడడం అయితే జరుగుతుంది, దానివల్ల అయితే కాదు. సో ఒకసారి చూపిస్తాను నేను. ఈ బ్లాక్ ట్రిప్స్ వల్ల మనకి ధరలమ్మడి చూడండి ఎంత ఇలా అయిపోయిందనమాట. సో ముడత చూసారా ఎట్లాంటి ముడత ఉందో. సో ట్రిప్స్ కూడా గమనిస్తే చూడండి, ట్రిప్స్ చూడండి. సో ఇదంతా కూడా రెడ్డిష్గా వచ్చి ఇలా అయిపోయిందనమాట. దీనికోసం మేము ఈరోజు వచ్చేసరికి Garuda 360 ఫాస్మేటు, సారీ గరుడ 360 గ్యారంటీ సూపర్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది.
ఒకసారి చూద్దాం అది. ఇప్పుడు ఒక ఎకరన్నరకి కలిపేశారనమాట వీళ్ళు మందు. సో ఏం కలిపారంటే, సో గ్యారంటీ సూపర్ ఎకరానికి 300 గ్రాముల దాకా స్ప్రే చేయొచ్చు. ఇప్పుడు 3 ఎకరాలకి మేము కేజీ వాడుతున్నాం కాబట్టి 300 గ్రాములు 330 గ్రాములు పడింది అనమాట ఈ చైన్కి అయితే. సో పావు కిలో అయినా సరిపోద్ది. సో ఇది గరుడ 360 బ్లాక్ ట్రిప్స్కి. సో ఇది ఒక 360 ml spray చేయడం జరుగుతుంది. ఈ జమీర్ వచ్చేసరికి ఎకరానికి ఒక 400 ml. ఈ రకంగా ఈ చైన్కి కూడా మేము స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఒకసారి చూడవచ్చు. సో ఇదండి ఓవరాల్గా. సో దీని రిజల్ట్ అయితే కనుక నేను ఒక 4 డేస్లో మీకు పెడతానమాట. సో ఎందుకంటే ఈ ఏరియాలో సో ఇవన్నీ కూడా మీకు గమనిస్తే మొత్తం కూడా ఇట్లా రెడ్డిష్గా వచ్చినాయి అనమాట. సో ఇది బాగా విప్పారుతుంది అంటున్నారు గరుడ 360 ఫాస్మేటు. అందుకే నేను ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ రకంగా ఉన్నాయి అంటే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఇంకా దేనికి కంట్రోల్ అవ్వట్లేదు. సో ఈ టైప్లో వచ్చినాయి అంటే కొద్దిగా వచ్చినప్పుడు ఎక్కడో స్టార్టింగ్లో వచ్చినప్పుడే మనకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. గరుడ 360 అను ఫాస్మేట్ కానీ, లేదంటే ఇట్లా గ్యారంటీ సూపరు గరుడ 360 కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఎలా విప్పారితే ఏంటిది అనేది కూడా నేనైతే ఇక్కడ చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి స్టార్టింగ్లోనే ఈ రమ్ము దగ్గర నుంచి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you. మీకు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను కదా, సో అదే అనమాట. సో తాటి చెట్టు అని చూపిస్తూ ఉంటాను, అదిగోండి తాటి చెట్టు. సో దీనికి వచ్చేసరికి మనకి బ్లాక్ ట్రిప్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇదిగోండి అక్కడక్కడ ఇట్లా కనిపిస్తూ ఉంది. సో బ్లాక్ ట్రిప్స్ కూడా మీరు చూడండి, ఎంత రకంగా ఎన్ని రకాలుగా ఎట్లా పారాడుతున్నాయో చూడండి ఒకసారి. సో ఇట్లా ఉంటే కనుక మనకి మొత్తం కూడా డ్యామేజ్ అవుతుందండి. సో నేను నిన్న గరుడ 360 జమీరు దాంట్లో వచ్చేసరికి మనకి గ్యారంటీ సూపర్ అనేది వేయడం జరుగుతుంది కదా. సో అది కూడా ఈ చైన్కి ఈరోజు ఇప్పుడు వేయడం అయితే జరుగుతుంది. సో చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో, అన్న స్టిల్ పంప్ ఏమైంది అన్న, దీంతో కొడుతున్నారు పంపుతో అని. సో స్టిల్ పంప్కి ఏంటి అంటే మీకు ఆకుల మీద మంచిగా కవర్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇదేంటంటే కొంచెం కాయల మీద కూడా కొంచెం కారింది అనుకోండి. సో మొన్న వర్షం పడింది కాబట్టి మనకి కాయ మచ్చ రాకుండా ఉంటుందని చెప్పి నేను ఆ పంపుతో కొట్టేయడం జరుగుతుంది. సో అంతకుమించి అయితే కనుక వేరియేషన్ అయితే కాదు. సో ఇప్పుడు కూడా ఆ పంపు తీసుకురావడం జరిగింది. బట్ ఏదో స్టార్టింగ్ ప్రాబ్లం ఉంది, స్టిల్ పంపు మళ్ళీ తీసుకొచ్చి దీన్ని కొట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆగిపోతూ ఉంది పంపు ఓ ట్రిప్ ట్యాంక్ కొట్టంలోనే. సో ఇదైతే ఇదండి. సో ఈ రకంగా అయితే ఉంది తోట అయితే ప్రస్తుతానికి. ఇదంతా కూడా ధీరా 2727 అనే వెరైటీ అనమాట ఇది. సో మంచి కాపట్టింది. సో తోట కూడా చాలా క్వాలిటీ ఉందన్నమాట.